గమేలాలు ఉన్నాయి కదా లోన అక్కల ఇంటికాడ పాతి సైడ్ మీద చూడు పద. ఇక్కడ ఇంకేమైనా వేయలేదే? ఉన్నాయి మరి. ఇంకో బైండింగ్ వైర్ ఒకటి ఉంది, ఇది పట్టుకో నువ్వు, ఇది పట్టుకో, నేను బైండింగ్ వైర్ పట్టుకుంటాను. బైండింగ్ వైర్ మరి అలా ఇది రెండు గమేలు పట్టుకుంది. కొంచెం పెద్ద ఒకటి ఉంది కదా, ఏ టైప్ కడిగిద్దాం పద, తీసుకుని పద. ఇవి అయితే వేయడానికి బాగుంటుంది. సిమెంట్ కట్ట ఒకటి తీసుకుని వెళ్ళాలి. ఎక్కడ తాపి లేదు, అన్నయ్య ఇంటికాడ ఉంటుంది తాపి, ఎక్కడ ఎక్కడ కట్ట ఉండదు. రా నాకు ఇది ఎత్తి సిమెంట్ కట్ట ఎత్తిరా. ఒకటి తీసుకెళ్తా కింద కట్టి నీది ఎత్తి. అయినా బతులు శివా గమ్యాలు తెచ్చావే? గమ్యాల తాపి తెచ్చావా? అయినా రే రా రమేష్, 30 వేతనా? 30 వేసేలా పట్టుకో.
చేతులు కన్నలు అయిపోతారా?
పర్లే, ఏటి నెల తరబడి సాతుడు.
నేను కనబడితే నీకు మైనస్ కాదురా, పక్కన $1000 ఎక్కువ అవుతాయి.
మైనస్ పట్టుకో. వెళ్తున్నా.
క్యా గోల్ దోశ అబ్బా రాధాకృష్ణ.
ఎట్రా బాపా చూడొస్తాను.
అవునండి, వీడు మా రాధాకృష్ణ అండి. అప్పటి నుంచి పాపం చాలా కష్టపడుతుందండి, కష్టజీవే చెప్పుకోనంటే.
దించిరా దించిరా, బకెట్ దించు. చూడు అటు కొంచెం. ఇది 2.5
రెండు అనుకో.
2.5 2 అనుకో. ఇగో నర తీసండి ఇడు.
ఇసుక ఎన్ని మూటలు?
అదే 2.5 అంటే
మూడేయమంటుందా?
3 అంటే ఎక్కువ అయిపోద్ది సరుకు అని అన్నాడు. కమే ఇదే ఉంది నాయన తాపి, తాపి ఉంది పాప. ఇదేట్రా? ఓహో ఎన్ని ఉన్నాయి అనుకో నువ్వు.
దూరదు కదా.
దూరం చిన్న దగ్గరికి.
పోనీ, ఉండి పోనీ, ఉండిపోనిలే కానీ.
మరే తాపి ఏది నీ దగ్గర ఉండాలి అది.
ఏమో పైన ఉన్నది ఇటు చూస్తానులే.
అదే ఈలోకి టైర్ చేసినాడు ఓకే అంటది.
అవును. అది సెట్ చేయి నన్ను.
కింద అక్కడ వేసుకోలేకపోయావా?
మరి ఎలా ఇస్తా లెవెల్ ఉంది.
అనుకుంటా. నువ్వు ఆ బుట్టలు కట్టినావు అనుకో, నువ్వు కట్టావు అలాగే పక్కన.
అయినా ఇటు పట్టరా పాపా. అటు ఎక్కించలే.
అయ్యో బాబు.
ఇంకోటి.
కలిపి రాలి పెట్టచ్చు. నన్నేం కదా పెట్టదు. అంటే ఆరా ఆరా రమేష్, పెట్టచ్చు మరి కలిపిస్తే వేసి బ్యాగ్
ఓయ్. చక్క.
నేర్పి
తెస్తాను.
నేర్పి.
అలా పారం తీసి ఒక పారతో అవ్వట్లేదు. కుమారి, వెళ్ళు, ఒక పెద్ద డ్రింక్ తెచ్చి మనం తాగుదాం. వెళ్ళే బృందాకి పెద్ద డ్రింక్ అడుగు వెళ్ళు.
అమ్మ, 100 రూపాయలు డ్రింక్ ఇవ్వా? సెవెన్ అప్ ఇచ్చి.
అమ్మ, సరఫరా పట్టు నాకు.
కూలింగ్ ఉందా?
కొడితేరా, కొడితే కొడితే.
రెండు తాపీలు అందుకోరా పాపా.
అయినా రే రమేష్, రా, డ్రింక్ తాగు. చిన్న నాన్న అయ్యి అక్కడ. డబ్బులు తీసుకెళ్ళావా అరవేనా?
మధ్యాహ్నం ఇస్తాను, మట్టి పనికి వెళ్ళినాక.
సరేలే. పడిపోద్ది, స్పీడ్గా ఎత్తి పడిపోద్ది. రమేష్, ఇగో. అనుకున్నాను సరిపోద్దిలే, పోనీ మందు ఏంటి? రారా నాన్న, చిన్న రా.
రండి, రండి, డ్రింక్ పార్టీ అవుతుంది.
Drink party, drink party ఇచ్చి. నాన్న, ఇగో డ్రింక్, డ్రింక్, డ్రింక్ తాగు. జాగ్రత్త, గట్టి పట్టుకో. తీసుకో, తీసుకోరా, మళ్ళీ డెప్పేస్తావు. మా బాలపాప చేయించాడు.
డ్రింక్ ఏం ఇవ్వలేదు.
డ్రింక్ అని ఇవ్వలేదని డెప్పేస్తావు. రెండు అయినాయి ఇప్పటికి, మళ్ళీ ఆరు అవ్వాలా?
ఇదిగో నువ్వు తాగు.
బాబుకి ఇచ్చావు, అందరికి ఇచ్చావు ఏంటి?
అందరూ అయిపోయి.
నువ్వు తాగు.
ఈ సైజు.
ఆ తర్వాత డెప్పులు మనం పోల్చాం.
అక్కడ పొడి మాల వేస్తావా? ఇగో కొంచెం మాల, కొంచెం మాల. మాల మరొద్దు, పొడి మాల వేసి. బాబు, నువ్వు ఎప్పుడు నేర్పినావు బాయ్?
ఇచ్చే బ్రో.
ఆ? బాబు ఇచ్చేది అంటే మన మేస్త్రికి గేడు వాళ్ళు ఇచ్చినట్టు. ఏరా రమేష్? చాలే. హైట్ వచ్చేది. తీగ, తీగ అవుతుందిరా పాప.
కొద్దిగా చేస్తాడు.
అంటే రమేష్ గారు ఆగిపోండు కదా, ఆయన డౌట్. మేస్త్రి ఆగిపోతే నేనే చేస్తున్నాను అనుకుంటున్నాడు. అంతే కదా? ఏరా, ఏరా, నీళ్ళేరా. చాలే.
కుమారి చూడు, అక్కడ బకెట్ ఉన్నట్టు ఉంది, గడ్డకెళ్ళి నీళ్ళు తేవాలి కొంచెం. ఆ అక్క చెప్దాం. అమ్మా, ఆ బకెట్ తీసుకెళ్ళి మళ్ళీ ఇచ్చేద్దాం. ఆ? ఆ, ఆ. ఏ? ఆ పెద్దమ్మా, సరేలే ఇద్దాంలే, దానికేముంది ఎంత రాబా. జాగ్రత్తగా ఓయ్ కుమారి. 1.5కి మాలు కదా, 1.5కి మాలు అంతే కదయ్యా మేస్త్రి అయ్యా?
అంతేనయ్యా.
సరిపోదా?
అది నువ్వు చేస్తున్నావు.
మొత్తానికైతే 8 కొందలు అయితే కష్టపడి చాలామంది హెల్పింగ్, చూడు వీళ్ళంతా హెల్పింగ్ అయితే చేశారు చాలా మంచిగా. మా బావగారు, మా అన్నయ్య, అల్లగో మేస్త్రి, ఆ బ్లూ షర్ట్ మేస్త్రి ఇంతకుముందు పరిచయం చేశాను. ఇగో మా ఇద్దరు అన్నయ్య కొడుకులు కుమారి, అందరూ మంచి హెల్పింగ్ చేసి మొత్తానికి 8 కొందలు అయితే వేసేయడం జరిగింది. మొత్తానికి మా బావగారు అయితే డ్రింక్ అయితే దొరకలేదు, పత్తి మాట అతనికి. మరి ఏటి పత్తిమో ఏటో తెలియదు కానీ నేను తాగనని చెప్పాడు. అగో పెద్దన్నయ్య, అతనికైతే ఇవ్వడం అయితే జరిగింది. కొంచెం లేవలేరు అతను. ఇగో మా కోడలికి ఇంతకుముందే మేము పరిచయం చేసాం, హాయ్ అని చెప్తుంది. <laughs> వాళ్ళ ఇల్లు ఇదండి. ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, ఉంటాను, బాయ్.